Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం. శుక్రవారం రోజు ఇప్పుడు చెప్పబోయే ఒక పది నిమిషాలు ఒక అద్భుతమైన సమయం అండి. ఈ సమయంలో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీ ఆ పది నిమిషాలు పఠించగలిగితే మీ అంత అదృష్టవంతులు ఉండరు. మీకు పేదరికం అనేది ఉండదు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులున్నా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు ఈ సమయం ఎందుకు చెప్తున్నానంటే, ఆ సమయం శుక్రహోర సమయం అండి. ఆ శుక్రహోర సమయం అనేది ఎప్పుడు, ఆ సమయంలో చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అని చెప్పి మనం పూర్తిగా ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా మనం ఎన్నో కష్టాలు అనేది పడుతూ ఉంటాం. ఏదో ఒక ప్రయత్నాలు, ఏదైనా సాధే డబ్బు సంపాదించాలి అని ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. మనకు శుక్రదశ లేనిదే ఏది జరగదన్నమాట. మనకు శుక్రుడు అనేది, శుక్ర అనుగ్రహం అనేది మనకు కలిగింది అంటే వాళ్ళ దశ తిరిగినట్టే అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నమాట. మనకు శుక్ర భగవానుడు మన జాతకంలో ఉన్నా లేకపోయినా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు పఠించి ఈ శుక్రహోర సమయంలో పఠించినట్లయితే తప్పకుండా మీకు శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎన్ని ఆటంకాలున్నా సరే ఆటంకాలన్నీ తొలగిపోయి, ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారో ఆ ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎంత పేదరికంలో ఉన్నా సరే మంచి ధనవంతులయ్యే ఒక యోగాన్ని కల్పించే ఈ శుక్ర భగవానుడి అద్భుతమైన శుక్రమంత్రం అండి. ఈ శుక్రమంత్రం మనం శుక్రహోర సమయంలో, శుక్రవారం రోజు వచ్చే శుక్రహోర సమయంలో చెప్పుకున్నట్లయితే మనకు పేదరికం అన్నదే ఉండదన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఆ కష్టాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వదులుకోవద్దండి. ఇక ఆ సమయం ఏమిటి అంటే మధ్యాహ్నం ఒకటి గంట ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు, అంటే ఒకటిన్నర నుంచి ఒకటి నలభై వరకు ఉన్న ఆ పది నిమిషాలు అనేది మనకు శుక్రహోర సమయం అండి. ఆ సమయంలో మీరు అద్భుతంగా ఈ మంత్రం అనేది చెప్పగలిగితే తప్పకుండా మీకు శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకుతుందండి. ఇలాంటి మంత్రం మనకు టైం దొరికి చెప్పాలి అన్నా కూడా ఒక అదృష్టం ఉండాలన్నమాట. ఎన్ని పనులున్నా సరే ఆ సమయానికి కొంచెం ముందుగా చేసేసుకొని ఆ పది నిమిషాలు మీరు శుక్ర భగవానుని మనసులో ధ్యానించుకొని తప్పకుండా ఈ మంత్రాన్ని అనేది పఠించండి. ఈ మంత్రం అనేది కొంచెం బీజ అక్షరాలు ఉన్న మంత్రం కాబట్టి పీరియడ్స్ టైంలో మీరు చదవద్దు, పీరియడ్స్ టైంలో చదవద్దు అన్నమాట. లేదు ఒకవేళ ఇప్పుడు ఎలాగ మేము నెలసరి టైము అనుకున్నప్పుడు నెక్స్ట్ శుక్రవారం వస్తుంది కదా, నెక్స్ట్ శుక్రవారం అదే సమయంలో మీరు శుక్రహోర సమయంలో కూడా చెప్పుకోవచ్చు అనమాట. గుర్తుంచుకొని మీరు ఒక్కసారి చెప్పుకుంటేనే మీకు ప్రయోజనం ఎంతగా ఉంటుందో, మీరు ఎప్పుడు కూడా ప్రతి శుక్రవారం ఆ శుక్రహోర సమయంలో మీరు ఆ శుక్ర భగవానుడి మంత్రాన్ని జపించినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది మీకు ఉంటుందన్నమాట. మనం మన భర్త కోసం, పిల్లల కోసం కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అంటే ఇంట్లో మగవాళ్ళకి వాళ్ళు హడావిడిగా వర్క్ అనేది వెళ్ళిపోతుంటారు, వాళ్ళు జెంట్స్ అనేది కొంచెం చాలామంది పాటించరు కదండి ఇవన్నీ కూడా. వాళ్ళ కోసంగా వాళ్ళ భార్యలు, పిల్లలు కానివ్వండి, పిల్లల కోసం తల్లులు, అట్లాగా వాళ్ళ వాళ్ళ కోసం అనేది కూడా మనం చేసుకుంటే కుటుంబ సభ్యులు కూడా హ్యాపీగా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. మీకు మీ భర్తకి కలిసి వస్తే మీకు మంచిదే కదా. అందువల్ల భార్యాభర్తలు భర్త కోసం భార్య తప్పకుండా చదువుకోవచ్చు అన్నమాట. అలాగే పిల్లల కోసం కూడా మంచి ర్యాంకు కావాలి, మంచిగా చదువు అనేది ఉండాలి అని, బాగా మార్కులు అనేది రావాలంటే కూడా ఈ మంత్రాన్ని మీ పిల్లల కోసం కూడా చదువుకోవచ్చు అనమాట. పిల్లల చేత కూడా వీలైతే చెప్పించండి, వీలు కాకపోతే పిల్లల కోసం మీరు పఠించండి. ఇక ఆ శుక్ర భగవానుడి మంత్రం ఏంటి అంటే, మీరు పూజ పూజ గదిలోనే కాదండి, ఎక్కడైనా సరే మీరు మీరు కూర్చొని పఠించవచ్చు అన్నమాట. ఒకవేళ ఆ టైంలో ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, ఒక పేపర్ తీసుకొని చక్కగా పేపర్లో కూడా రాసుకోండి. దీనికి టైం అంటూ ఏ ఒక లెక్క అంటూ ఏం లేదు. పది నిమిషాల్లో మీరు ఎంతసేపు అయితే అంతసేపు చెప్పుకోగలిగితే అంతసేపు చెప్పుకోండి. ఇక ఆ మంత్రం ఏంటి, శుక్ర అనుగ్రహం కలిగించే ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం త్రాం త్రీం త్రోం సహ శుక్రాయ నమః. ఓం త్రాం త్రీం త్రోం సహ శుక్రాయ నమః. ఓం త్రాం త్రీం త్రోం సహ శుక్రాయ నమః. ఈ యొక్క సులభమైన ఒక మంత్రాన్ని మీరు రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు పఠించినట్లయితే మీ జీవితంలోనే అద్భుతమైన మార్పు వస్తుందండి. మీకు మంచిగా ఉంది అనిపించినప్పుడు నెక్స్ట్ శుక్రవారం కూడా సేమ్ అదే టైంకి వచ్చి మీరు కంటిన్యూ అనేది చేయొచ్చు అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని తప్పకుండా మీరు లైఫ్ అంతా కూడా మీరు పఠించేదానికి ప్రయత్నించండి. శుక్ర భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం ఉంటే మనం పా తాకిందల్లా బంగారం అవుతుందండి. ఏ పని చేసినా ఆ పని సక్సెస్ అనేది జరుగుతుంది. మనకు లక్ అనేది అమ్మిడి ఉండాలంటే శుక్ర అనుగ్రహం ఉండాలి అని చెప్తారు కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నమాట. అలాంటి శుక్ర అనుగ్రహం కలిగించే ఈ తాం త్రాం త్రీం త్రోం సహ శుక్రాయ నమః ఈ మంత్రాన్ని మీరు పది నిమిషాలు అనేది పఠించి శుక్ర భగవానుడి అనుగ్రహం పొంది మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మంచిగా ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బాబా గారిని, మన వారాహి అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో తప్పకుండా మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.